లేదండి వైసీపీ నాయకులు దే స్కూలు దానికైతే మీరు ఓకేనా ఇంత నిధులు చెప్తున్నారే వైసీపీ నాయకులు ఆ ఆడపా చిన్న పాప మీద జరిగిన అరాచక గురించి ఎందుకు మాట్లాడట్లేదు నిన్న కాక మొన్న మామూలుగా అయితే చెప్పకూడదు కాశీకి మన ఆలగడ్డలో కాశీకి ఒక పది పదిహేను మంది యాత్రకు పోయినారు పది పదిహేను మంది పోతే కాశీ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు ఢిల్లీ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది ఒక వ్యక్తి చనిపోయినాడు బత్తలూరుకు సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయినాడు దాని గురించి వైసీపీ నాయకులు ఏమైనా పట్టించుకున్నాడా ఎవరైనా దాని గురించి మాట్లాడినారా మాకు తెలిసిన వెంటనే కిషన్ రెడ్డి గారికి లోకేష్ అన్న గారికి రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళకి వెహికల్స్ పెట్టాలా వాళ్ళకి ఏం కావాలా ఏందో అనేది వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది అన్ని విధాలుగా వాళ్ళకి మేము సాయం చేయడం జరిగింది ఇవన్నీ ఎందుకు చేసుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు దీని గురించి అట్లీస్ట్ పట్టించుకున్నా పట్టించుకున్నారా దీని గురించి మాట్లాడరు అసెంబ్లీలో నేనే దేని గురించి మాట్లాడ నాకు సలహాలు చెప్తారంట అసెంబ్లీ గేట్ కాడుకు వచ్చే అర్హత కూడా లేదు మీకు నీతులు చెప్పాల్సింది నాకు కాదు ఎవరైతే వైసీపీలో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి చెప్పండి వాళ్ళ పాపం రావాలనుకుంటున్నారంట వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే పది మంది గెలిచినారో వాళ్ళు రావాలని అనుకుంటున్నారంటే నన్ను రానియట్లేదంట వీళ్ళు చేసే అరాచకాలు సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుగా మాట్లాడిన గతంలో కూడా బయటికి తీస్తున్నాం సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఎవరైతే పిచ్చి కూతలు కూసినారో ఎవరైతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినారో అవన్నీ కూడా బయటికి తీసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మీరు మర్యాదగా ఉండండి మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోండి వాస్తవాలు మాట్లాడండి సబ్జెక్ట్ మాట్లాడండి రైతులకు సంబంధించిన సమస్యలు చెప్పండి వింటాం ప్రభుత్వం సంబంధించిన ఇబ్బందులు చెప్పండి యాక్షన్ తీసుకుంటాం అంతేగాని మీరు ఇంకొకసారి ప్రెస్ ముందరకొచ్చి ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా మీరు మాట్లాడినా ఆధారాలు లేకుండా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది రెండోది ఎవరైతే కొన్ని ఛానల్స్ ఉన్నాయి ఆ ఛానల్స్ పదే పదే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళ మీద కూడా లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ప్రభుత్వం పైన మీకు ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాన్ని చూపించి మీరు ఏదైనా మీడియాలో పెట్టుకోవచ్చు కానీ ఆధారాలు లేకుండా కేవలం ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసేదానికి మాత్రం మీరు మీ టీఆర్పీ రేటింగ్లో లేకపోతే మీ సబ్స్క్రిప్షన్స్ మీ వ్యూస్ సంపాదించుకోవడానికి చేస్తే మాత్రము గవర్నమెంట్ విల్ టేక్ యాక్షన్ సో అది గుర్తు పెట్టుకోవాలని చెప్పి వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాము మళ్ళీ మీరు